ఆడవారు ఈ గాజులు వేసుకుంటే విపరీతమైన ధనయోగం, పట్టిందల్లా బంగారమే. ఆడవారికి ఐశ్వర్యాన్ని కలిగించే వాటిలో మట్టి గాజులు ఒకటి. చేతుల నిండుగా గాజులు వేసుకున్న ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. కానీ ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు చేతికి ఒక్క గాజు కూడా వేసుకోవడం లేదు. స్త్రీలు వేసుకునే గాజుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయట. ఆడవారు మట్టి గాజులను వేసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉంటారట. కొన్ని రంగుల గాజులను వేసుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుందట. ఏ రంగు గాజులను వేసుకుంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆడవారు వేసుకునే మట్టి గాజులు ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోకూడదు. శుక్రవారం కానీ ఆదివారం కానీ కొత్త గాజులను ధరించాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది, మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఎట్టి పరిస్థితులను కొత్త గాజులను వేసుకోకూడదు. మంగళ శనివారంలో కొత్త గాజులను కొంటే మీ భర్త ఆయుస్సు తగ్గిపోతుంది. ముఖ్యంగా పసిపిల్లలకు మాత్రం ఖచ్చితంగా నల్లటి గాజులను వేయాలి. ఇలా నల్లని గాజులు వేయడం వలన నరదిష్టి తగలకుండా ఉంటుంది. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఏ స్త్రీ అయితే చేతికి నిండుగా గాజులను వేసుకుంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చేతి నిండా గాజులు వేసుకుంటే ఆ గాజుల శబ్దానికి మీ ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్ వస్తాయి. ఆడవారు వేసుకునే మట్టి గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉన్నట్టుండి మట్టి గాజులు పగిలిపోతే మీ భర్తకు ఏదో కీడు సంభవిస్తుందని అర్థం. మనలో చాలామంది ఆడవారు ఎరుపు రంగు గాజులను ధరిస్తారు. ఎరుపు రంగు సౌభాగ్యానికి చిహ్నం. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే ఆడవారికి ఎక్కడ లేని శక్తి వస్తుందట. అలాగే ఆకుపచ్చ రంగు గాజులను వేసుకుంటే స్త్రీలకు విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఇక పసుపు రంగు గాజులను వేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఆరెంజ్ రంగు గాజులను వేసుకుంటే మీ పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎల్లప్పుడూ విజయాన్ని సాధిస్తారు. తెలుపు రంగు గాజులు వేసుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. సుమంగళి స్త్రీలు పొరపాటున కూడా నలుపు రంగు గాజులను కానీ నీలం రంగు గాజులను కానీ ధరించకూడదు. ఈ రంగు గాజులు స్త్రీలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. నలుపు మరియు నీలం రంగులు శనిదేవుని స్వరూపాలు.
ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత చేతికున్న పాత గాజులను తీసేసి కొత్త గాజులను వేసుకోవాలి. లేకపోతే మీ గాజులకు మైలు అంటుతుంది. కాబట్టి నెలసరి పూర్తయిన 5వ రోజున ఆడవారు తలస్నానం చేసి కొత్త గాజులను ధరించాలి. ఇలా చేయడం వల్ల మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది. ముఖ్యంగా ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి ఎరుపు రంగు గాజులను తెచ్చుకోండి. పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక చాలామంది ఆడవారు బంగారపు గాజులను వేసుకుంటున్నారు. కానీ బంగారు గాజులను వేసుకుంటే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట. కాబట్టి మీరు బంగారు గాజులు వేసుకున్నా సరే కనీసం 2 మట్టి గాజులైనా చేతికి ఉండాల్సిందే. ముఖ్యంగా శుక్రవారం పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 2 ఎర్రటి గాజులను పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులను ఆడవారు వేసుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితిలోనూ ప్లాస్టిక్ గాజులను ధరించకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వివాహమైన ఆడవారు కనీసం అరడజను గాజులను తప్పకుండా వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి మొత్తం 12 గాజులు ధరించాల్సిందే. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి గాజులను సమర్పించండి. అమ్మవారి ఆశీర్వాదంతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి ఖచ్చితంగా గాజులు ఇచ్చి పంపండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. చాలామంది ఆడవారు రాత్రి నిద్రపోయే సమయంలో చేతికున్న గాజులను తీసేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. వివాహమైన స్త్రీలు రాత్రి సమయంలో గాజులను తీస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఆడవారు కొత్త గాజులను ధరించాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ధరించాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను వేసుకోకూడదు. మట్టి గాజులతో ఒక దండ తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి వేయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు ప్రతి శుక్రవారం రోజున చేతుల నిండా ఎరుపు రంగు గాజులను వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఒకరు ధరించిన గాజులను వేరొకరు వేసుకోకూడదు. ఇలా ఇస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. ఆడవారు గాజులు వేసుకోవడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులను వేసుకోవాలి. గర్భిణీలు ఎన్ని గాజులు వేసుకుంటే మీకు పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారట.
ఎవరైనా పేదవారికి గాజులను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఆడవారు గాజులు ధరించడం వల్ల గర్భాశయ సమస్యలు అలాగే నెలసరి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. స్త్రీలు వేసుకునే మట్టి గాజులు శరీరంలోని వేడిని తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుతాయట. ఆడపిల్లలు గాజులు వేసుకుని ఇంట్లో తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. గాజులు వేసుకుని పనిచేసే మహిళలు తొందరగా అలసట రాదట. పూర్వకాలంలో మగవారు కూడా గాజులను ధరించేవారట. రాను రాను ఆ ఆచారం స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.